హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన ఇంట్లో అయితే పప్పు గోంగూర కర్రీ అయితే చేయబోతున్నాను. వాటిలోకి ఏమేం కావాలో ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక చిన్న రెండు కట్టల గోంగూర తీసుకున్నాను ఫ్రెండ్స్. అందులోకి రెండు టమాటాలు, రెండు పెద్దల్లిపాయలు, ఓ పది పచ్చిమిరపకాయలు, ధనియాలు, కారం, పసుపు, జీలకర్ర, కొత్తిమీర, ఉప్పు, తాలింపు తాలింపు ఫ్రెండ్స్. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, నాలుగు చిన్నులపాయ రెబ్బలు, ఆయిల్. ప్రాసెస్ ఏందో చూసేద్దామా ఫ్రెండ్స్. ముందుగానే నేను కడిగి నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్ కందిపప్పు. ఈ కందిపప్పులోకి ఇవైతే కోసేసుకుందాము. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ అయితే కోసేసుకుందాం ఫ్రెండ్స్. గోంగూర అయితే ఒకటికి రెండు సార్లు కడుక్కున్నాను ఫ్రెండ్స్ బాగా. ముందైతే గోంగూర, ఈ గోంగూర అయితే కందిపప్పులో వేసేసుకుందాం. మేము కొంచెం గోంగూర పప్పు తక్కువ, గోంగూర ఎక్కువ తింటాం ఫ్రెండ్స్ మేము. అందుకని కొంచెం గోంగూర క్వాంటిటీ ఎక్కువగానే ఉంది. మీరు కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. మేమైతే గోంగూర ఎక్కువ తింటాం, కొంచెం పులుపు ఎక్కువ తింటాం. మా ఇంట్లో గోంగూర అంటే ఇష్టం అందరికీ. ఇవైతే ఇప్పుడు కడిగేసుకొని పచ్చిమిరపకాయలు ఇవి ఇవి కూడా అందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇవైతే కడుక్కుందాము. పచ్చిమిరకాయలు అయితే నేను కొయ్యను ఫ్రెండ్స్, ఇలానే వేసేస్తాను. పచ్చిమిరకాయలు అయితే వేసేసుకుందాం. టమాటాలను ఈ ఉల్లిపాయలు అయితే కోసేసుకుందాము. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేసేసాను, ఉల్లిపాయలు కోసేసాను, టమాటాలు కోసేసాను. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొంచెం కొంచెం ఉంచుతున్నాను ఫ్రెండ్స్ తిరుగుమాతలో వేసుకోవడానికి. కొంచెం అయితే దీనిలో వేసేస్తున్నాను. ఇందులోనే పసుపు, ఒక స్పూన్ కారం, జీలకర్ర జీలకర్ర వేస్తున్నాను ఫ్రెండ్స్. జీలకర్ర ఎంత ఎందుకు వేసుకుంటే అంత మంచిది. ధనియాలు ఒకసారి వేసుకుని చూడండి ఫ్రెండ్స్, ధనియాలు ఫ్లేవరు సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలుకి. ధనియాలు ఒకసారి వేసుకుని చూడండి మీరు. కొంచెం ధనియాలు వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం అంటే కొంచెం కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాం. కొంచెం అంటే కొంచెం పప్పు తొందరగా ఉడకడానికి కొంచెం అయితే వేసుకున్నాము. ఇప్పుడు నీళ్ళు పోసేసుకుందాం ఫ్రెండ్స్. పప్పు ఉడకడానికి సరిపోయిన నీళ్ళు పోసేసుకుందాం సరిపడా. ఇగో నీళ్ళు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నీళ్ళు అయితే పోస్తున్నాను, సరిపోతాయి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇది ఇది ఇదేంటానని అనుకుంటారు ఫ్రెండ్స్. ఇది ఇదేంటంటే కింద నుంచి పైపు ఇది లూజ్ అయింది ఫ్రెండ్స్. ఇది ఇది లూజ్ అయింది. ఇది ఇక్కడ కింద లూజ్ అయిపోయింది. లూజ్ అయిపోయి ఏమవుతుందంటే ప్రెషర్ బయటకు వచ్చేస్తుంది. వచ్చేస్తుంటే నేనేం చేస్తానంటే గోధుమ పిండి తీసుకొని కొంచెం తడి చేసి దీని చుట్టూతో ఇట్లా గట్టిగా అంటించేసాను ఫ్రెండ్స్. అంటించేటప్పటికి ఇది బాగా గమ్ములాగా అతుక్కుపోయింది. వాటర్ అనేది బయటికి రావట్లా, లేదంటే కుక్కర్ వాడటానికి పనికి రావట్లేదు ఫ్రెండ్స్. అందుకని ఇలా చేశాను. ఇదైతే బాగా పనికొచ్చింది ఈ టిప్ అయితే నాకు. మీలో ఎవరన్నా ఇట్లా లీకేజ్ అవుతుంటే ఈ టిప్ అయితే యూజ్ చేసుకోండి. ఇదైతే గోధుమ పిండి, గోధుమ పిండి చుట్టూతో ఇలా రాసేసాను. ఇలా రాసేసేటప్పటికి ఇప్పుడు వాటర్ లీక్ అనేది రావట్లా. కింద ఇక్కడల్లా ఏదో కొంచెం లైట్గా చిన్న క్రాక్ లాగా వచ్చింది. ఇప్పుడైతే రావట్లేదు ఫ్రెండ్స్ అది. ఇంకా అందుకు నేను ఇలా యూజ్ చేసుకుంటున్నా. బాగుంది కదా ఫ్రెండ్స్, ఎందుకు ఇది చేసుకుంటున్నాం, కొన్ని కొంచెం కదా ప్రాబ్లం. ఇంకా అందుకు నేను ఇలా అయితే వాడుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకుందాము కుక్కర్. కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. నాలుగు నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా ఉంచుకుందాము. తర్వాత మూత మూత తీసి అప్పుడు చూద్దాం ఎలా వచ్చింది. ఫైనల్గా మన పప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. మూత తీసి చూద్దాం. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మెదుపుకుందాం. బో కాలుతుంది ఫ్రెండ్స్, బాగా బాగా కాలుతుంది పప్పు. కుక్కర్ కాలుతుంది బాగా. ఎండలు బాగా వేస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అసలుకి బాగా వేస్తున్నాయి. బయటికి వెళ్ళాలంటే వెళ్ళలేకపోతున్నాం. తిప్పుకుందాం పప్పు అయితే పప్పు అయితే వేసుకుందాం.
పప్పు అయితే వేస్తున్నాను. కారం వేయండి ఫ్రెండ్స్, ఇందాక వేసాను కదా పచ్చిమిరకాయలు కారం చాలు. మేమంటే ఎక్కువ తిన్నాం బాగా. సరిపోతే మళ్ళీ వేసుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ ఎక్కువైంది అనుకో మళ్ళీ ఇబ్బంది పడాలి. స్మాషర్తో పప్పు అయితే మెదుపుకేసుకుందాం. మీరు ఎలా చేసుకుంటారు ఫ్రెండ్స్? మీరు ఇంతే చేసుకుంటారా? మా విలేజ్ స్టైల్ అయితే ఇలాగని, మా విలేజ్లో అయితే ఇలానే చేసుకుంటాం మేము. మీరైతే ఎలా చేసుకుంటారో మరి. బో సెగ్గొడుతుంది ఫ్రెండ్స్, బాగా వేడిగా ఉంది కదా. ఈ వేడికి అబ్బా చేతి మీద పడింది ఫ్రెండ్స్. ఈ వేడికి ఆ వేడికి అసలు కాలిపోతుంది. బా చేతి మీద అయితే పడింది ఫ్రెండ్స్, చేతి మీద పడింది చూడండి, చేతి మీద పడింది. అదిగో బాగా అయితే కాలిపోతుంది చెయ్యి. పప్పు గోంగూర ఇవాళ కన్నా ఇంకా రేపు బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా. ఇవాళ కన్నా రేపు బాగుంటుంది పప్పు గోంగూర. మాది పులుపు గోంగూర, గరువు గోంగూర. గరువు గోంగూర పులుపు ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ బాగా. కొండ గోంగూర మామూలు గోంగూర అంటారు కదా, అట్లానే ఇది కొండ గోంగూర. కొండ గోంగూరే కొండ గోంగూరే పులుపు ఎక్కువ, అందులోనే ఇది గరువు గోంగూర ఇంకా పులుపు ఉంటుంది. మరి మీకు తెలుసో లేదో నాకైతే తెలియదు ఫ్రెండ్స్, కామెంట్ చెప్పండి, కామెంట్లో చెప్పండి తెలుసో లేదో. గరువు గోంగూర పులుపు ఎక్కువ ఉంటుందా, కొండ గోంగూర పులుపు ఎక్కువ ఉంటుందా అని. పప్పు గోంగూర అంటే ఎవరికి ఇష్టం ఫ్రెండ్స్, ఎంతమందికి ఇష్టం కామెంట్ పెట్టండి. అయిపోయింది ఫ్రెండ్స్ పప్పు అయితే కలిపేసాం, మెదిపేసాం.
ఉప్పు అయితే సరిపోయిందో లేదో చూద్దాం. ఉప్పు ఎలా ఉందో. సరిపోయింది ఫ్రెండ్స్, అవసరంలా చక్కగా సరిపోయింది ఉప్పు కారం. ఇప్పుడైతే పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుందాం. ఆయిల్ అయితే పోసుకుందాం ఫ్రెండ్స్. పప్పు గోంగూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే పప్పు గోంగూర కదా, ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేనైతే ఎక్కువ వేస్తున్నాను అనుకోండి ఫ్రెండ్స్, ఇది పప్పు గోంగూర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టుద్ది. పప్పు కదా, గోంగూరకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, అది తిప్పేటప్పటికి అసలు సరిపోదు, కలిసిపోయిద్ది. మా పొయ్యి చూడండి ఎంత పెద్ద మంట వస్తుందో. కాగింది ఫ్రెండ్స్, కాగింది కాగింది ఆయిల్ కాగింది, ఆయిల్ కాగింది. అయితే వేసేసుకున్నాను. పోపు దినుసులు, ఎండుమిరపకాయలు అయితే వేసేసుకున్నాను. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. మంట కాగుతున్నాయి. చిటపట అన్నాక చిన్నులపాయలు అవి వేసేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఆవాలు చిటపట్లాడాలి కదా, అదిగో చిటపట్లాడితే మొహం మీద పడతాం. మొహం మాత్రం దగ్గరకు పెట్టకండి ఫ్రెండ్స్, కాలనీయా లేదా అని నాకు పడింది మొహం మీద. ఉండటానికి ఇంతే ఉండిద్ది ఫ్రెండ్స్ ఆవ ఆవాలు. చిట్లిందంటే ఎక్కడ వెళ్ళి పడిద్దో కూడా తెలియదు.
టపా టపామని. ఇప్పుడైతే చిన్నులపాయ వేసేసుకుందాం. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉంచేసేసి, బాగా మాడనీయకూడదు, కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా. నాకు చిన్నులపాయలు అంటే కూడా బాగా ఇష్టం ఫ్రెండ్స్. పప్పు చారులో పప్పులో బాగా వేస్తా, బాగానే వేస్తా. ఫ్లేవర్, ఆ ఫ్లేవర్ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నులపాయలు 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 ఏరుకొని తినేస్తాను ఫ్రెండ్స్ నేనైతే. కరివేపాకు వేసుకుందాం. ఎందుకమ్మా అటు చిట్టపట్లాడతావు? ఆ వాళ్ళకి నీకు తొందర ఎక్కువ, చిటపట్లాడుతూ ఉంటారు. తిరగమాత అయితే కాలింది ఫ్రెండ్స్, దింపేసుకుందాం. స్టవ్ కట్టేసుకొని పెట్టేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్, అంతా పప్పు అంతా వేసేసాం. ఇప్పుడు కలుపుకుందాం ఎలా ఉందో, తీసేసేద్దాం. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఊడిందేమో, అసలుకి ఊడలేదు, అలాగే ఉంది ఇది పప్పు ఉడికినా కానీ.
ఇప్పుడు ఈ వేడి నూనె మీద కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు వేసుకుందాం. ఇది ఈ వేడికి మగ్గిపోయిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇందాక ఆయిల్ వేసాం కదా, ఏమన్నా కనిపిస్తుందా? ఏమన్నా అసలు కనిపిస్తుందా? చూడండి, గుమ్మగుమ్మలాడే పప్పు గోంగూర రెడీ. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా? మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో. Thank you for watching. Bye friends.